సంగారెడ్డి సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో 10వ వార్డు బీజేపీ అభ్యర్థిగా గోపన్న చంద్రశేఖర్ ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలందించడం జరిగిందన్నారు. అందులో భాగంగా సంగారెడ్డి మున్సిపల్ 10వ వార్డు ఓటర్లు వారి అమూల్యమైన ఓటు వేసి కాలనీ అభివృద్ధిపై తోడ్పడతారని అన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరారు.
బీజేపీ
మా అమ్మ దగ్గర
రఘునందన్ రావు గారి నాయకత్వం, గోదావరి అంజిరెడ్డి గారి నాయకత్వం, గోదావరి అంజిరెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
జై బీజేపీ, జై నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మేము ఇంతకు సర్పంచ్గా 5 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజల సేవలన్నీ పూర్తి చేసాం దాదాపుగా. అక్కడక్కడ కొన్ని ఉండవచ్చు మా పీరియడ్ అయిపోయే లోపల. తర్వాత పోతిరెడ్డిపల్లిని మున్సిపల్లో విలీనం చేసిండ్రు అప్పుడున్న ప్రభుత్వం. మున్సిపల్ విలీనం చేసిందే కానీ ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదు. మరి కేసీఆర్ గారు వచ్చారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఎలక్షన్లో ఓట్లు వేసుకొని గెలిపించుకొని ఎవరి బిజినెస్లో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ రాబడులు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ప్రజల సమస్యలు మాత్రం ఏం చూసుకోవట్లేదు. మేము ఇప్పుడు 3-4 రౌండ్లు వేసినాము 10th వార్డులో. డ్రైనేజ్ సమస్య పెద్ద సమస్య, చిన్న చిన్న లింక్ రోడ్ బిట్లు అవి అలాగే ఉండిపోయినాయి 5-6 సంవత్సరాల నుంచి కూడా. ఎవ్వరూ వాటి నుంచి పట్టించుకున్న మానవులు లేరు. సంగారెడ్డి మహాపట్టణం అని చెప్పుకుంటారే కానీ హైవే నుంచి లోపలికి వస్తే మాత్రం అన్ని గుతకల రోడ్లే. మోరీలు మాత్రం పెద్ద సమస్య, జ్వరాల పాల్పడుతున్నారు జనాలంతా. ప్రజలంతా మాకు అదే సమస్యను ముందు తీసుకొస్తున్నారు. మా సార్ తప్పకుండా ప్రజల సేవలో నిమగ్నమై ఉంటారు. ప్రజల సేవకు చాలా టైం ఇచ్చే వ్యక్తి. దేవుడు జన్మతః ఆయనకు ఆ తత్వం ఇచ్చాడు. ప్రజాసేవ చేయాలని చాలా ఇష్టపడతాడు. ఏ చిన్న లైటే కానీ ఓ పెద్ద పనే కానీ ఏదైనా సమయం ఇచ్చేందుకు వాళ్ళ సమస్యను వినడానికన్నా సమయం ఇస్తాడు ఆయన. ఆయన్ని బీజేపీ పార్టీ వాళ్ళు సెలక్షన్ చేశారు, సంతోషం. బీజేపీ పక్షాన ఆయనకు టికెట్ రావడం, ప్రజల మధ్యలోకి వెళ్ళి ఓటు అడగడం, వాళ్ళు ఓటు వేస్తామన్నా మీ సేవలు మేము తీసుకుంటామని హామీ కూడా ఇస్తున్నారు, చాలా సంతోషం. వాళ్ళ హామీని మేము వృధా చేయకుండా వాళ్ళ సమస్యల మధ్యలో ఉంటామని తెలియజేస్తూ చంద్రశేఖర్ గారి పట్ల మేము కూడా మంచి ప్రచారాన్ని నిర్వహించి మంచి భారీ మెజార్టీ బీజేపీ పార్టీకి ఇస్తామని సార్ రఘునందనరావు సార్ మా పైన ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా సాయశక్తుల ప్రచారం చేసి ప్రజల మధ్యలో ఉంటామని తెలియజేస్తున్నాం. జై భారత్, జై మోదీ.
జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ నాయకత్వంలో 10వ వార్డులో బీజేపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఇంతకుముందు నేను 2 సార్లు మాజీ వార్డు మెంబర్, ఈసారి నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నాకు 10వ వార్డు ప్రజలు ఆశీర్వదిస్తారని వాళ్ళ దగ్గరికి రావడం జరుగుతున్నది.
ఈరోజు ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ ఏ కార్యక్రమాలు చేసినా కానీ అద్భుతం, ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు. మనము దాన్ని ఆ భారత్ మాతాకి జై, అందరూ దీన్ని స్వాగతించి మన దేశం కోసం, ధర్మం కోసం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా నా 10వ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఓటేసి గెలిపించి నేను మీలో ఒక్కరినయ్యి మీకు సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా.